D seven news ప్రేక్షకులకు నమస్కారం. రామ్ చరణ్ కథానాయకుడిగా నటించిన తాజా చిత్రం గేమ్ ఛేంజర్. శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం సంక్రాంతి కానుకగా శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ సినిమాను నిర్మించాడు. పొలిటికల్ బ్యాక్ డ్రాప్ లో వచ్చిన ఈ చిత్రంలో రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో నటించి అలరించాడు. అయితే ఈ సినిమా తొలి రోజే రికార్డు కలెక్షన్లు అందుకుంది.
మొదటి రోజు ఈ చిత్రం వరల్డ్ వైడ్ గా నూట ఎనభై ఆరు కోట్లకు పైగా వసూళ్లు రాబట్టినట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. దీంతో ఈ ఫీట్ సాధించిన టాప్ టెన్ ఇండియన్ సినిమాలలో గేమ్ ఛేంజర్ కూడా నిలిచింది. ఇక మొదటి రోజు అత్యధిక కలెక్షన్లు సాధించిన చిత్రాలు చూసుకుంటే అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ the rule చిత్రం మొదటి స్థానంలో ఉంది. ఈ చిత్రం ఫస్ట్ రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్లు వసూళ్లను రాబట్టింది. పుష్ప తర్వాత రాజమౌళి త్రిబుల్ ఆర్ రెండు వందల ఇరవై మూడు కోట్లు, బాహుబలి రెండు రెండు వందల పద్నాలుగు కోట్లు చిత్రాలు ఉన్నాయి.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.